అట్లా మభ్యపెట్టి రెండు వందల కోట్లు వీళ్ళందరూ తలా కోటి రెండు కోట్ల పిల్లలు చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు మొత్తం అతను స్కామ్ చేశారు. దాన్ని న్యాయం చేయడం కోసం రెండు వందల మంది వచ్చారు.
మీరు కూడా ఎందుకంత నమ్మేస్తారు?
అట్లా నమ్మాం సార్.
దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి ఫీల్డ్ లో ఉన్నారు సార్. ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నారు కదా, అలాగా కంటిన్యూ అయింది సార్.
మనుషులు కూడా నమ్మేటప్పుడు జాగ్రత్త చూసుకోవాలి కదా.
లేకుండా ఎట్లా ఉన్నారు సార్ మేము?
కాదమ్మా, నాకు ఇప్పటి నుంచి కదా అనుభవం, ఎప్పటి నుంచో ఉంది. ప్రుడెన్షియల్ బ్యాంక్ ఉంది, ఆడిట్ చేశాడు, అగ్రి గోల్డ్ అగ్రి వచ్చాడు, అగ్రి గోల్డ్
చెప్తున్నారు, వింటున్నాను. ఎక్కడికి
చూస్తున్నారు.
మళ్ళీ మళ్ళీ ఇలాగే
ఉన్నారు. ఎక్కడికి దాటి ఎక్కడికి పోను?
ఒక రోజు కష్టం వస్తున్నా, ఒకడు మోసం చేశాడని తెలిసినా మళ్ళా టెంప్టేషన్, ఆ టెంప్టేషన్ తో తప్పులు చేస్తాం జీవితాలు.
సార్ అతను ఎలాంటి నష్టాలు లేవు సార్.
వాడుకుంటుంది మా వాడిది ఏమైంది, మోసం చేసాడు
పోలీసు వాళ్ళు కూడా ఏంది పట్టించుకున్నట్టు
పోలీసులు దాన్ని ఎంత చేయాలో చేస్తా.
జైల్లో బ్రహ్మాండంగా ఇదైతున్నాడు సార్, రాజభోగాలతో
రాజభోగాల్లో ఉన్నాడు.
I will treat him properly. దాని గురించి మీకు సందేహం
సిఐ ఉన్నాడు, వాళ్ళ బంధువు అతను కాపాడుతున్నాడు.
ఎక్కడ?
గుంటూరు లాలాపేట
లాలాపేట అంటే గుంటూరు. ఒక వారం ఉన్నాడు. పేరేంటి ఆయన పేరేంటి?
అడుసుమల్లి శివప్రసాద్.
అడుసుమల్లి శివప్రసాద్.
అడుసుమల్లి శివప్రసాద్
ఇంట్లో ఉన్నాడు.
ఆయన షెల్టర్ లో ఉండి
అదొకటి ఉంది సార్, దాంట్లో డైరెక్టర్స్ కూడా కుటుంబ సభ్యులే అంతా డైరెక్టర్స్. వాళ్ళంతా కూడా ఇటు వెళ్ళిపోయారు. భార్య, కూతురు, కొడుకు ఎటు వెళ్ళిపోయారు. ఉన్నాం మరి మేము ఆ బాధ మేము చెప్పుకుంటున్నాం. మీరు పక్కకు వచ్చేసేయండి. వాళ్ళంతా కూడా ఎక్కడున్నారో తెలియదు. వాళ్ళందరిని తీసుకొచ్చి అరెస్ట్ చేస్తే అప్పుడు అన్ని బయటకు వస్తాయండి.
అరెస్ట్ చేస్తే
నేను రిటైర్డ్ ఎంప్లాయీ, నాకు వచ్చిన బెనిఫిట్స్ అన్ని కూడా అతనికే ఇచ్చాను సార్.
ఒక ఇరవై ఇరవై రోజుల ముందు నుంచి ఒక యాభై కోట్ల రూపాయలు వసూలు చేశాడండి.
కావాలని దాటేయటం సార్. పోయిన నెలలోనే
డబ్బులు ఎక్కడికి పోలేదండి, మొత్తం ఉన్నాయి.
దేశంలో ఏంటంటే కొంతమంది మోసాలు చేయడం అలవాటు అయిపోయింది. అబద్ధాలు చెప్పడం, మోసాలు చేయడం
బాగా అలవాటు అయిపోయిందండి.
ఆర్థిక నేరాలు, రాజకీయ నేరాలు అన్నీ ఉన్నాయి.
అంటే ఇట్లాంటి పునరావృతం కాకుండా ఉండే దానికోసం
మీకు అన్నీ తెలుసు సార్, మేము చెప్పాల్సిన పని లేదు సార్.
కుటుంబాలు ఉన్నాయి సార్.
వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ ఉందని చెప్పేసి
వెయ్యి వెయ్యి కుటుంబాలు ఉన్నాయండి బాధితులు, వెయ్యి ఉన్నాయి
బాధ మేము చెప్పుకుంటున్నాం.
చెప్పమ్మా.
మేము ఐదు ఆరు వందల మంది బాధితులు ఇక్కడికి
మీరే న్యాయం చేయగలరు సార్. మీరే న్యాయం చేయగలరు.
రెండు వందల మంది వచ్చాం సార్.
ఇందులో ఉంది.
రెండు వందల మంది రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు.
ఎవరు న్యాయం చేయలేరు సార్. మీరే న్యాయం చేయగలరు.
నా క్లాస్ నా స్కూల్ మేట్ సార్, నన్ను మోసం చేస్తే అసలు సార్ డబ్బు. నా స్కూల్ మేట్ సార్ పుల్లారావు. నేను పాతికేళ్ల నుంచి స్నేహం చేస్తున్నాను ఆయనతో.
మరి ఎట్లా నమ్మే?
నమ్మే అంటే సార్ చీటీ పాటేసిన డబ్బులు కలెక్ట్ చేస్తున్నాడు సార్.
కాదు, అంటే అతని నేచర్ ఎందుకు ఆ మాట తయారయ్యాడు?
ఎందుకు మాట అంటే కూతురు, అల్లుడు, కొడుకు వచ్చేసరికి వాళ్ళకి దుర్బుద్ధి ఉంది సార్.
మనసులో దుర్బుద్ధి పెట్టుకున్నాడండి. మనసులో దుర్బుద్ధి పెట్టుకున్నాడు. మోసం చేయడానికి
అందరినీ మోసం చేయాలనుకున్నాడు సార్.
అమ్మా ఒక్క నిమిషం.
యాభై కోట్లు పెట్టి రెండు ఇల్లు కట్టారు సార్ వాడు.
చూడండి సార్ కొంచెం. ఆయన
ధైర్యంగా ఉండి, ధైర్యంగా ఉండి, చేయాల్సిన చేస్తాం, ధైర్యంగా.
రమేష్ హాస్పిటల్లో పది పర్సెంట్ వాటా కొన్నాడని రూమర్ సార్.
సార్ వాడి దగ్గర డబ్బులు ఉన్నాయి, బంగారం ఉంది, డైమండ్స్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి సార్. మీరు కొంచెం
అన్ని దాటేసి
మా అందరినీ దారిలో పెట్టాలి సార్.
ఎవ్రీ పై ఎక్కడున్నా సెర్చ్ చేసి పట్టుకో
సార్. మీ పిల్లల కోసం అని పెళ్లి.